అండి. సో ముందుగా wish you happy new year. So మనతో ఈరోజు డాక్టర్ బాలాజీ గారు ఉన్నారు, consultant radiologist, Pulse Heart Super Speciality Hospital. Sir, ఇప్పుడు Pregnancy టైంలో అసలు Ultrasound Scan ఎందుకు?
First of all, happy new year అండి అందరికీ. Pregnancy టైంలో అల్ట్రాసౌండ్ ఎందుకు అంటే, మనకి అల్ట్రాసౌండ్ అన్నది Pregnancy టైంలో సేఫ్ అనమాట, సిటీకైనా ఎంఆర్ఐ కన్నా. సో అక్కడ మనకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అయిందా లేదా అన్నదానికి స్కాన్, ఆ తర్వాత బేబీ గ్రోత్ ఎట్లా ఉన్నది అన్నదానికి ఇంకొక స్కాన్, ఆ తర్వాత మళ్ళీ గ్రోత్ బాగున్నా సరే అనామలీస్ ఏమైనా ఉన్నాయి అంటే ఏమైనా ఆర్గాన్స్ అన్ని ఫామ్ అయినా లేదా, నీట్గా ఫామ్ అయినా లేదా ఆ దానికి ఒక స్కాన్. అదంతా కన్ఫర్మేషన్ అయిన తర్వాత మళ్ళీ గ్రోత్, ఎందుకంటే థర్డ్ ట్రైమిస్టర్లో మనకి గ్రోత్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికన్నా. At the same time liquor ఎట్లా ఉంది, ఫ్లూయిడ్ ఎట్లా ఉంది, అండ్ బేబీకి బ్లడ్ సప్లై బాగా వెళ్తుందా లేదా, at the same time placenta ఎట్లా ఉంది, అది కిందకు ఉంటే సిజేరియన్ పడుతుంది, పైన ఉంటే కొంచెం ఫాలో అప్ అవ్వచ్చు. సో అట్లా యూస్ఫుల్ అనమాట ultrasound. So regular ultrasounds is very very mandatory అనమాట.
సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి.